నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine T V.
Nellore G M H S స్కూల్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. జీఎంహెచ్ఎస్ హై స్కూల్లో గత రెండు సంవత్సరాలుగా జీటీఏ యూనియన్లోని కొంతమంది టీచర్లు పోకిరి విద్యార్థులను రెచ్చగొట్టి తీవ్రంగా వేధించి చివరికి School Gate ముందే నడి రోడ్డు మీద కొట్టించి అవమానించారు. ఇది తట్టుకోలేని విద్యార్థులు జీఎంహెచ్ఎస్ హై స్కూల్లో రౌడీయిజం, తాగుడు, గంజాయికి బానిసవడం, ఆడపిల్లలను ఏడిపించడం జరుగుతున్నాయని, ఇవి బయటికి రానియడం లేదంటూ విద్యార్థులు నెల్లూరు కలెక్టరేట్ ముందు తన టీచర్తో నిరసనకు దిగారు. నిందితులను కఠినంగా శిక్షించాలని నెల్లూరు కలెక్టరేట్ ఎదుట నిరసన చేస్తూ ధర్నాకు దిగారు. మాకు న్యాయం చేయడం లేదంటూ లబోదిబోమంటున్నారు.
నా పేరు పి వెంకటేశ్వరరావు. నేను గవర్నమెంట్ మోడల్ హై స్కూల్ సంతపేటలో నేను సోషల్ స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. అక్కడ జీటీఏ యూనియన్లోని కొంతమంది టీచర్స్కి టీచర్సు వాళ్ళకి బానిసలాగా ఉండలేదని, వాళ్ళు చెప్పిన పనల్లా చేయలేదని, వాళ్ళు ఆడమన్నట్టల్లా ఆడలేదని, ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు నేను అడుగుతున్నామని కొంతమంది టీచర్సు మా మీద కక్ష కట్టి లోపల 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 కక్ష కట్టి పైకి నువ్వు మంచి టీచర్వి, నువ్వు మంచి మంచి టీచర్వి అని పొగుడుతూనే నవ్వుతూనే లోపల లోపల కక్ష పెంచుకొని మా మీద పోకిరి పిల్లల్ని, సెక్షన్కి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల్ని, నైన్త్ టెన్త్ పిల్లకాయల్ని, ఎయిత్ సెవెంత్ పిల్లకాయల్ని అందరినీ రెచ్చగొట్టి మా మీదకి ఎదురు తిరిగి రౌడీజం చేయించారు, తీవ్రంగా అవమానించారు, హేళన చేయించారు. పిల్లల చేతే మమ్మల్ని చాలా తీవ్రంగా అవమానించారు. అది చాలక ఒక పిల్లవాడి చేత పోయిన సంవత్సరం పదకొండు పది రెండు వేల ఇరవై మూడో తేదీన ఒక పిల్లవాడి చేత School Gate ముందే నన్ను మా మేడంని ఆపి బండి మీద పోతూ ఉంటే బండి వదిలిన తర్వాత సాయంత్రం నాలుగు ఇరవై అప్పుడు బండి ఆపి మా మేడంని దించి పక్కకు దోసి నన్ను నా మీద చేయి చేసుకున్నాడు ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదై ఉంది. ఒక విద్యార్థి ఒక టీచర్ని School Gate ముందే కొడితే కొట్టినా కూడా టీసీ ఇవ్వని హెచ్ఎంని ఏమనాలి? ఆ టీసీ ఇవ్వని హెచ్ఎం మీద యాక్షన్ తీసుకోమని మేము అడుగుతున్నాము. అలాగే ఒక విద్యార్థి మీద పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసినా కూడా ఆ విద్యార్థికి టీసీ ఇవ్వకుండా స్కూల్లో ఉంచుకున్న హెచ్ఎంని ఏమనాలి? వాంటెడ్గా అతను టీసీ ఇవ్వలేదు పిల్లలకి. మా మీద రౌడీజం చేసిన పిల్లల పిల్లలకు కానీ, మమ్మల్ని కొట్టిన పిల్లలకు కానీ, నా నేను క్లాస్ చెప్తుంటే క్లాసులోకి రాళ్ళు విసిరిన రాళ్ళు విసిరిన పిల్లకాయలకు కూడా టీసీ ఇవ్వకుండా చదువుకునే పిల్లకాయలకి టీసీ ఇచ్చిన హెచ్ఎంని నా చరిత్రలో, నా కెరీర్లో ఇతన్నే చూస్తున్నాను. ఈ హెచ్ఎం పేరు ఎస్ శ్రీనివాసులు. అతన్ని సస్పెండ్ చేయాలి, అతని మీద అతని మీద చర్యలు తీసుకోవాలి అని మేము అడుగుతున్నాము. మాకు గత పదహారేళ్లుగా పదహారేళ్లుగా నేను స్కూల్ అసిస్టెంట్గా పిల్లలకి బోధన చేస్తున్నాను. ఏ ఏ స్కూల్లో కూడా మా మీద ఒక పిల్లవాడు కూడా మా మీద ఎదురు తిరగలేదు. ఈ స్కూల్లో వాంటెడ్గా కొంతమంది టీచర్స్ ఒక కుట్ర చేసి పిల్లకాయల చేత ఇతన్ని అవమానించాలి అనే దురుద్దేశంతో, తీవ్రంగా అవమానించాలి అనే ఉద్దేశంతో ఇది చేయించారు.
అలాగే అక్కడ ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేసినటువంటి పివి నారాయణరావు కూడా మా మీద కక్ష కట్టుకొని మా మీద తీవ్రంగా మమ్మల్ని వేధింపులకు గురి చేశాడు. వేధింపులకు గురి చేసి చివరికి ఒకరోజు మేము సిఎల్ అడిగితే వంద రూల్స్ మాట్లాడి మేము గవర్నమెంట్ పెట్టిన రూల్స్ అయితే పాటిస్తాము, ఇక్కడ లోకల్గా మీరు వంద రూల్స్ పెడితే మేము ఎక్కడ పాటించాము, మేము ఆన్లైన్లో అప్లై చేశాము, సిఎల్ లెటర్ మీకు ఇవ్వడానికి వచ్చాము సార్ అంటే గవర్నమెంట్ పెట్టిన రూల్స్ అయితే పాటిస్తామని చెప్పిన దానికి మా మీద కొడక అని చెప్పి తిట్టి నా మీద కాలుతో దాడి చేశాడు. కాలుతో తన్ని తీవ్రంగా అవమానించాడు, పిల్లల ముందే అవమానించాడు. విద్యార్థులు సాక్ష్యం చెప్పినా కూడా ఆర్డీఓ గారు, జడ్పీ సిఇఓ వీళ్ళిద్దరూ వచ్చి కమిటీ వీళ్ళ వీళ్ళిద్దరితో కమిటీ వేశారు. గత కలెక్టర్ హరినారాయణన్ సారు. ఆ కమిటీకి మేము అన్ని ప్రూఫ్లు ఇచ్చాము. ఆర్డీఓ ఆఫీస్ తీసుకుపోయి మా పిల్లవాళ్ళ చేత సాక్ష్యం చెప్పించాము. ఆ తర్వాత ఆ రిపోర్ట్ను కూడా తారుమారు చేసినట్టు వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్పు చేసిన టీచర్స్. ఈ విధంగా తప్పు చేసిన టీచర్స్ వాళ్ళు వాళ్ళు మేనేజ్ చేయని వ్యవస్థ లేదయ్యా. ఇక్కడ ఏంటంటే ప్రజాస్వామ్యంలోని అన్ని వ్యవస్థలను మేము మేనేజ్ చేయగలము అనే అహంకారంతో, పొగురుతో, తలపొగురుతో వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు చేయని రౌడీజం లేదు స్కూల్లో. వాళ్ళు పిల్లల్ని అరాచకం పాలు చేశారు, వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. కొంతమంది పిల్లలు రౌడీ పిల్లల్ని రౌడీలుగా మార్చి వాళ్ళు ఒకటే చెప్పేది, ఆ తప్పు చేసిన టీచర్స్ వాళ్ళ వెనకాల ఉన్న నాయకుడు బి తిరుపాల్ కానీ జీటీఏలోని కొంతమంది టీచర్స్ ఒకటే చెప్తున్నారయ్యా, ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి వ్యవస్థని మేము మేనేజ్ చేయగలము, డిఓని, డిప్యూటీ డిఓని అందరినీ మేనేజ్ చేసేసాము, కలెక్టర్ని అలాగే పొలిటికల్ లీడర్స్ చేత చెప్పించేసాము, పొలిటికల్ లీడర్స్ని మేనేజ్ చేస్తున్నాము, అధికారుల్ని మేనేజ్ చేస్తున్నాము, ఏ ఒక్క టీచర్స్ యూనియన్ కూడా నీకు సపోర్ట్ రానివ్వు, సపోర్ట్ రానియకుండా మేము మేము మేనేజ్ చేసేసాము అని చెప్పు చెప్పుకుంటున్నారు. ఇన్ని యూనియన్లు ఉన్నాయి టీచర్స్కి, ఒక్క యూనియన్తోనే నాకు సమస్య, మిగతా యూనియన్లు అన్నిటితో బాగా ఉన్నాను నేను, ఒక్క యూనియన్ కూడా నాకు సపోర్ట్గా రానియకుండా ఈరోజు వాళ్ళు మేనేజ్ చేసేసారు. మా మేడంని బెదిరించున్నారు. అదే స్కూల్లో బయాలజీ అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి మా భార్యని వాళ్ళు ఎవరు బెదిరించారో మాకు తెలియదు, అధికారులు బెదిరించారో, తప్పు చేసిన టీచర్స్ బెదిరిస్తున్నారో, ఆమెని తీవ్రంగా బెదిరించున్నారు. మీ కేసు పెద్దదైతే మీ ఆయన ఎంతకంటే పైకి పోతే మేము మీ కుటుంబాన్ని నాశనం చేస్తాం, నీ బిడ్డకు అన్యాయం చేస్తాం, మీ నీ ఉద్యోగం ఓడగొడతాం, ఇట్లా రకరకాలుగా బెదిరిస్తున్నారయ్యా. మా ప్రత్యేకించి నా మీద అయితే నీ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతాం, నీ మీద రేపు కేసులు పెడతాం, రకరకాలుగా ఒక ఒక విధంగా కాదయ్యా, అన్ని రకాలుగా అసలు నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేస్తామని పల్సర్ మీద ఒక ఇద్దరు ముసుగు వేసుకున్న వ్యక్తులను పంపించారంట నా వెనకాల నన్ను కొట్టడానికి. ఈ విధంగా ఈ కేసు స్టేట్ మొత్తం తెలిసినా కూడా రాజకీయ నాయకులకు తెలుసు, ప్రజాప్రతినిధులకు తెలుసు, అధికారులకు తెలుసు, డిఓకి తెలుసు, డిప్యూటీ డిఓకి తెలుసు, అందరికీ తెలిసినా కూడా గత రెండేళ్లుగా తీవ్రంగా పిల్లలు వేధిస్తున్నా కూడా ఈ అధికారులందరూ మాకెవరూ న్యాయం చేయలేదు. ప్రత్యేకించి స్కూల్కు వచ్చి డిప్యూటీ DO, DO గారు స్కూల్కు వచ్చి మాకు న్యాయం చేయాల్సింది పోయి న్యాయం కోసం వీధులెంబడబడి అడుక్కోవాల్సిన పరిస్థితి, అడుక్కోవాల్సిన దుస్థితి ఒక టీచర్కి కల్పించారు.
కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ధర్నా చేసుకోవాల్సిన దుస్థితి ఒక టీచర్ని ఆ దుస్థితిలోకి నెట్టివే నెట్టివేశారు నన్ను. న్యాయం కోసం వీధులంబడి న్యాయం కోసం అడుక్కు తింటున్నాను నేను ఈరోజు. ఇప్పటికీ రెండేళ్లుగా పిల్లలు శారీరకంగా, మానసికంగా అన్ని రకాలుగా టీచర్లు అన్ని రకాలుగా నేను దాడులకు గురి కాబడ్డాను, శారీరకంగా హింసించబడ్డాను, మానసికంగా వేధించబడ్డాను. ఇన్ని నా మీద ఇన్ని అరాచకాలు అన్యాయాలు చేసి ఇంకా పైకి బెదిరిస్తున్నారు. రౌడీల చేత కొట్టిస్తాము, అనేక కేసులు పెడతాము, తప్పుడు కేసులు పెడతాము అని చెప్పి బెదిరిస్తూ తీవ్రంగా మాకు అన్యాయం జరగ మాకు ఇంత అన్యాయం చేసి ఇంత అవమానం చేస్తే ఈ రోజుకి న్యాయం అందడం లేదు. మేము ఆరో తేదీ నుంచి మా మా అమ్మని ఎవరిని రానియడం లేదు ధర్నాకి. మా అమ్మని తీసుకొచ్చి మాకు గతి లేక మా అమ్మని తీసుకొచ్చి నేను మా తమ్ముడు కొంతమంది విద్యార్థి సంఘాలు మాకు సపోర్ట్గా నిలబడి ఈ ధర్నా చేసుకుంటున్నాము. మాకు విధి లేక, మాకు న్యాయం అందక, మాకు మరో మార్గం లేక మేము కలెక్టర్ గారిని, అలాగే గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ సార్ని వాళ్ళు చేయాల్సిందే మాకు న్యాయం. లేకపోతే మాకు ఇక్కడ ఎటువంటి న్యాయం అందే పరిస్థితి లేదు. ఈ కేసుని ఇంకా తొక్కివేసే తొక్కివేస్తున్నారు కానీ లోపలికి లోపలికి తొక్కివేస్తున్నారు కానీ ఈ కేసులో మాకు ఎటు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగకూడదు అనేది ఆ తప్పు చేసిన కుట్ర చేసిన టీచర్స్ యొక్క ప్రధాన లక్ష్యం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎంతసేపటికి ఏందయ్యా ఈ టీచరు ఎంతసేపటికి చదువు చదువు, పిల్లకాయలు పిల్లకాయలు, పిరుళ్ళు పిరుళ్ళు అంటున్నాడు. ఇతను చెప్తున్నాడు, ఇతని వల్ల మనం చెప్పాల్సి వస్తుంది. ఇతను కానీ తీవ్రంగా అవమానించేసి ఇతన్ని చదువు చెప్పలేని స్థితికి నెట్టే నెట్టేయాలి అని చెప్పి కుట్రతో ఇదంతా చేయించారు. ఒక పక్కా ప్లాన్ ప్రకారం చేయించారు. అదేమంటే మేము సారీ చెప్తాం వదిలేయమంటే మా రెండేళ్లుగా పక్కా ప్లాన్తో కుట్ర చేసి తీవ్రంగా అవమానించి మమ్మల్ని ఈ విధంగా సర్వనాశనం చేయాలని, మా జీవితాలు సర్వనాశనం అయిపోవాలా, సర్వనాశనం చేయాలా, అవమానంతో తలెత్తుకోకూడదు, అవమానంతో ఇంకా ఆ టీచర్ బుక్ బట్టి చదువు చెప్పకూడదు అనే లక్ష్యంతో పక్కా ప్లాన్తో ఈ విధంగా మమ్మల్ని సర్వనాశనం చేయడానికి సంకల్పించారు కొంతమంది జీటీఏలోని కొంతమంది టీచర్స్. మెయిన్గా బి తిరుపాలు, ఒక సిహెచ్ జయప్రకాష్ బాబు, మా ప్రధానంగా హెచ్ఎం, వీళ్ళందరూ మాకు చాలా తీవ్రంగా అన్యాయం చేశారు. పివి నారాయణరావు, డి పెంచలయ్య వీళ్ళు ఉన్నారు. మునికృష్ణ, పిఎంసి చైర్మన్ మునికృష్ణ కూడా మా తమ్ముడి మీద దాడి చేసి కొట్టాడు. ఏం చేశాం వీళ్ళందరికీ మేము ఏం అన్యాయం చేశాం? అక్కడికి పోయి ఎనభై శాతం మంది చదువుకునే బిడ్డలు ఉన్నారు, అక్కడ ఎనభై శాతం మంది చదువుకునే పిల్లకాయలు ఉన్నారు. వాళ్ళని అడగండి, నేను చేసిన తప్పేందో తెలుస్తుంది. వాళ్ళలాగే నేను కూడా పిల్లలకు దూరంగా ఉంటూ హాయిగా నేను చదువు చెప్తా ఉంటే ఎట్టాగైనా సరే ఇతను వదలడం లేదు. ఎంతసేపటికి చదువు చదువు, పిల్లకాయలు పిల్లకాయలు, పిరుళ్ళు పిరుళ్ళు అంటున్నాడు, ఇతను అంతు చూడాలా అని చెప్పి తీవ్రంగా అవమానిస్తే తప్ప ఇతను వదిలేయడు చదువు చెప్పడం అనేది ఒక రకమైన మనసులో ఒక రకమైన కక్ష పెట్టుకొని పైకి మంచిగా నటిస్తూ నువ్వు నువ్వు గొప్ప టీచర్వి, నువ్వు చాలా గొప్ప టీచర్వి అని పైకి నటిస్తూ ఇంత తీవ్రమైన మాకు తీవ్రమైన అవమానం చేశారు, అన్యాయం చేశారు. రెండేళ్ల నుంచి పోరాడుతున్నాము మేము ఒక్కళ్ళమే, మాకు ఈ రోజుకి న్యాయం అందలేదు. దయచేసి ఒక సోషల్ టీచర్ వీధిన పడ్డాడు న్యాయం కోసం. రేపు ఆగస్టు పదిహేను మాకు స్వాతంత్రం అందరికీ వచ్చింది కానీ మాకు రాలేదు. మాకు ఈ విధంగా మా రౌడీజం బారిన పడ్డాము. ఈ రోజు ఆ స్కూల్కి పోయినా కూడా మా మా మీద రౌడీజం చేస్తున్నారు. ఇంకా చింతించాల్సిన విషయం ఏంటంటే, మొన్న పోయిన తొమ్మిదో తారీఖున మేము ఇక్కడ ధర్నా చేసుకుంటుంటే ముగ్గురు పిల్లకాయలు స్కూటీ మీద ఇదే కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ధర్నాకు సమీపంగా పోతూ నన్ను రే అని కామెంట్ చేస్తూ పోతున్నారు. ఒకసారి పట్టించుకోలేదని మళ్ళీ వాళ్లే వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ కామెంట్ చేస్తూ రెండు సార్లు తిరిగి అటు ఇటు తిరిగి మమ్మల్ని కామెంట్ చేస్తూ వెళ్ళారు. ఇట ఇలా ఉంది పరిస్థితి. మేము గతి లేక, మేము విధి లేక ఒకరి మీద యాక్షన్ తీసుకోమని అడుగుతున్నాము. మాకు చాలా తీవ్రమైన అన్యాయం చేశారు కాబట్టి ఈ కేసు ఈ కేసులో తప్పొప్పులు ఎవరివో అందరికీ బాగా తెలుసు. DO గారికి తెలుసు, డిప్యూటీ DO గారికి తెలుసు, కలెక్టర్ గారికి తెలుసు, గౌరవ అధికారులు అందరికీ తెలుసు. అయినా మాకు న్యాయం జరగడం లేదు. అదేమంటే మేము రాజకీయ నాయకులు చేత చెప్పించేసాము, నీకు న్యాయం జరగదు, నువ్వు ధర్నా ఎత్తేసేయి, ఇట్లా రకరకాలుగా మమ్మల్ని బెదిరిస్తూ తీవ్రంగా వేధిస్తున్నారు నాయన. అలాగే ఈ ఈ గత ప్రభుత్వంలో ఈ కేసును తొక్కేశారు. ఈ ప్రభుత్వంలో అయినా గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ సార్కి చేతులెత్తి వేడుకుంటున్నాం మేము. మాకు వాళ్ళు న్యాయం చేయకపోతే మాకు ఆత్మహత్య మాకు దిక్కు, ఆత్మహత్య చేసుకోవడమే మాకు దిక్కు. మేము తీవ్రమైన అవమానం పాలైపోయాము. చదువు చెప్పి పదహారు సంవత్సరాలుగా సిన్సియర్గా పిల్లల్ని పట్టించుకొని చదువు చెప్పడమే ధ్యేయంగా పెట్టుకున్న ఒక సోషల్ టీచర్ని ఈ విధంగా సర్వనాశనం చేయడానికి సంకల్పించారు. మాకు మేము న్యాయం చేయకపోతే మేము చావడమే మాకు దిక్కు, ఆత్మ ఆత్మహత్య చేసుకోవడమే మా ముందుంది, ఇంకేం లేదు మాకు. అన్నీ అయిపోయింది. అన్ని రకాలుగా పోరాడడం పోరాడినా కూడా మాకు న్యాయం అందడం లేదు. మీరు న్యాయం చేయకపోతే మాకు చావడం ఒకటే దిక్కు మాకంతే, మేమేం చేయలేము. అందరు ప్రజలందరి తరఫున మేము వేడుకుంటున్నాము, ఈ ప్రభుత్వాన్ని మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాము.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.